రాముడు అవతరించనున్నాడు. రాముని సేవకు దేవతలంతా వృక్షవానరులుగా జన్మించాలి అని దేవతల్ని ఆదేశించిన సృష్టికర్త బ్రహ్మ తాను ఎలాంటి వానర రూపం ధరించాలా అని ఆలోచిస్తుండగా అతని సంకల్పం నుండి ఒక వానర బాలుడు జన్మించాడు. బ్రహ్మ సంతసించి, నీ పేరు వృక్షరజస్సుడు, ప్రస్తుతం నీవు నా లోకంలోనే ఉండు, సమయం వచ్చినప్పుడు ఏం చేయాలో చెప్తానన్నాడు. వృక్షరజస్సుడు తల ఊపి, పని పాట లేకపోతే నాకు కాలక్షేపం ఎలా గడుస్తుంది? ఏదైనా పని చెప్పు, జపించడానికి మంత్రం చెప్పు అన్నాడు. బ్రహ్మ ఏమాత్రం ఆలోచించకుండా రామజపం చెయ్యి, రామ్ రామ్ అని ధ్యానిస్తూ లోక సంచారం చెయ్యి అని ఆదేశించాడు. రామ్ రామ్ అని నామస్మరణ చేసుకుంటూ వృక్షరజస్సుడు లోక సంచారం ప్రారంభించాడు. అలా తిరిగి తిరిగి కొంతకాలానికి అతడు ఒక సరోవరం వద్దకు చేరాడు. అప్పటికి అతను యుక్త వయస్కుడయ్యాడు. సర్వాంగ సుందరంగా కనిపిస్తున్న ఆ దివ్య సరోవరాన్ని చూడగానే స్నానం చేయాలన్న కోరిక పుట్టింది. అప్పటికి అనేక సంవత్సరాలుగా లోక సంచారం చేస్తూ అలసట చెంది ఉన్న వృక్షరజస్సుడు వెంటనే సరస్సులో దిగి సేదతీరుతూ నీటిలో బుడింగను మునిగాడు. దివ్య సరోవరం లోపల తనకి ఏదో జరుగుతున్నట్లు అనిపించి చివాలున నీటిపైకి తేలాడు వృక్షరజస్సుడు. తనకి జరిగిందేమిటో గ్రహించి దిగ్భ్రాంతి చెందాడు. తానిప్పుడు పురుషుడు కాదు, స్త్రీగా మారిపోయాడు. ఆ సరోవర జల ప్రభావమో, తాను జపిస్తున్న మంత్ర ప్రభావమో గాని తానిప్పుడు స్త్రీగా మారిపోయాడు. ఏమిటి కర్మ? ఎందుకిలా జరిగింది? బ్రహ్మ సంకల్పపుత్రుడైన తనకి ఇలాంటి దురవస్థ ఎందుకొచ్చింది? ఆ సమయంలో ఆకాశయానం చేస్తున్న అమరాధిపతి దేవేంద్రుడు సరోవరం ఒడ్డున కనిపించిన దివ్యసుందరి అందాలని గాంచగానే అతడి హృదయం పరవశించింది. మదనతాపంతో ఆ క్షణంలోనే అతని వీర్యం స్ఖలనమై ఆ శ్రీమూర్తి వాలభాగం పైన జారిపడింది. మరుక్షణం ఆ వీర్యం నుండి ఓ వానరబాలుడు ఉద్భవించాడు. వాలభాగం నుండి ఉద్భవించాడు కనుక నా కుమారుడి పేరు vali అనేశాడు ఇంద్రుడు. ఆ సమయంలోనే లోకపాలకుడైన సూర్యభగవానుడు కూడా ఆ దివ్యసుందరిని చూసి మోహించాడు. తక్షణమే సూర్యునికి వీర్యం స్ఖలనమై జారి ఆ శ్రీమూర్తి గ్రీవం పైన అనగా కంఠం పైన పడింది. మరుక్షణం ఆ వీర్యం నుండి మరో వానరబాలుడు ఉద్భవించాడు. గ్రీవం పైన స్ఖలించిన సూర్యవీర్యం నుండి పుట్టిన తన కొడుక్కి సుగ్రీవుడు అని నామకరణం చేశాడు సూర్యుడు. మహేంద్రుడు తన మెడలోని హేమమాలికని తన పుత్రుడు vali మెడలో వేసి, ఈ మణిహారం మెడలో ఉన్నంత వరకు వాలిని ఎవరూ జయించలేరు, రాముడి చేతిలో తప్ప ఇతనికి మరణం రాదు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. సూర్యుడు తన పుత్రుని దీవించి, ఈ సుగ్రీవుడు ఆ రామునికి ప్రియమిత్రుడవుతాడు, వానరరాజై కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తాడు అని పలికి తన మానాన తాను ముందుకు సాగిపోయాడు.
ఒకే సమయంలో దైవాంశలతో జన్మించిన వాలి సుగ్రీవులను చూస్తూ rama ఏమిటి నీ లీల అనుకుంటూ నిట్టూర్చింది ఆ దివ్యసుందరి. అదే క్షణంలో ఆ దివ్యసుందరి రూపం తళుక్కున మెరుపు మెరిసినట్లు మాయమైపోయి యథాపూర్వ రూపం ధరించాడు వృక్షరజస్సుడు. అయ్యో rama, ఏమిటి వింత అరిచాడు వృక్షరజస్సుడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై, ఒకసారి పార్వతీదేవి ఈ సరోవరంలో స్నానమాడుతుంటే అసురుడొకడు స్త్రీరూపం ధరించి ఈ సరోవరంలో ప్రవేశించాడు. అది గ్రహించిన అమ్మవారు ఈ సరోవరంలో స్నానమాడిన పురుషులు స్త్రీలుగా మారిపోవుదురుగాక అని శపించింది. ఆ శాపం వల్ల సంభవించబోయే ప్రమాదాలను గుర్తించిన నేను శాపాన్ని ఉపసంహరించుకోమని ఆ తల్లిని ప్రార్థించగా, స్త్రీగా మారిన పురుషుడు ఒక్కరోజు మాత్రం స్త్రీ రూపంలో ఉండి తదుపరి యథారూపం ధరించగలడని ఆ తల్లి అనుగ్రహించింది. తత్ఫలితాన్నే నువ్వు అనుభవించావు అని వివరించాడు. కిష్కింధ రాజ్యానికి రాజువై వానర జాతిని వృద్ధి చెందించు. నీ పుత్రులైన vali సుగ్రీవులు నీ తదనంతరం కిష్కింధకి రాజులవుతారు. మీరే కాదు, అతులిత బలగుణధారుడైన వానర ప్రముఖుడొకడు శివాంశ సంభూతుడై జన్మించబోతున్నాడు. రామనామ సంకీర్తనగాన ప్రభంజనంతో, రామమహిమా శక్తితో త్రిలోకాలను ఉర్రూతొలగించబోతున్నాడు ఆ రామబంటు. ఉద్వేగ భక్తిభావంతో ఊగిపోతూ బ్రహ్మ వచిస్తున్న ఆ మధుర వాక్కులను ఆలకిస్తున్న వృక్షరజస్సుడు నిశ్చేష్టుడయ్యాడు.